భాగస్వామ్య పక్షాలలో కలిసి పనిచేస్తామన్నారు బీజేపీ ఎంపీ కిషన్ రెడ్డి. గత పదేళ్ల నుంచి ప్రధాని మోడీ అవినీతి లేని పాలన అందించారని అన్నారు. వచ్చే ఐదేళ్లు కూడా సుస్థిరంగా, సమర్థవంతంగా ప్రధాని మోడీ పాలిస్తారని అన్నారు. మరింత అంకిత భావంతో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది అన్నారు. రేపు జరిగే సమావేశంలో కీలక అంశాలను చర్చించనున్నట్లుగా తెలిపారు. ప్రధాని ప్రమాణ స్వీకారంపై సాయంత్రం నిర్ణయం తీసుకుంటారు అంటున్న బీజేపీ ఎంపీ కిషన్ రెడ్డితో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
మూడోసారి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. అయితే ఈసారి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఎటువంటి చర్చలు జరుగుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడేందుకు కిషన్ రెడ్డి గారు ఉన్నారు. కిషన్ రెడ్డి గారు, నూతన ప్రభుత్వ ఏర్పాటు కోసం కొంత కార్యాచరణ జరుగుతూనే ఉంది. సో ఏమేం జరుగుతుంది?
గతంలో కూడా మేము సంకీర్ణ ప్రభుత్వం ఉంది. అప్నాదళ్ నుంచి మినిస్టర్ ఉన్నారు, రిపబ్లికన్ పార్టీ నుంచి మినిస్టర్ ఉన్నారు, జేడీయూ నుంచి మినిస్టర్ ఉన్నారు, గత అంతకుముందు తెలుగుదేశం నుంచి మినిస్టర్స్ ఉన్నారు. నార్త్ ఈస్ట్లో అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వాలతో పార్టీలతో కలిసి ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీలు ఉన్నాయి. కాబట్టి ఇరవై నాలుగు పార్టీలు గతంలో కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి, ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి మాకు ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలతో కలిసి పనిచేయడం పెద్ద ఇబ్బంది కాదు. నరేంద్ర మోడీ గారు గతంలో ప్రధానమంత్రి అయినప్పుడు కూడా ఈయన ముఖ్యమంత్రిగానే పనిచేశారు. ఎన్నడూ కూడా కేంద్ర ప్రభుత్వంలో ఎట్లా పనిచేస్తారు, మరి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో విదేశీ విధానం, భారత విదేశీ విధానాన్ని ఏ రకంగా ఇలా అర్థం చేసుకుంటారు, దేశ ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా అడ్డుని పెడతారు అనే రకంగా ఆ రోజు విపక్షాలు కొంతమంది మేధావులు కూడా మాట్లాడారు. కానీ వా వాళ్ళ యొక్క అంచనాలను మరి ఈరోజు తలకిందులు చేస్తూ నరేంద్ర మోడీ గారు అద్భుతమైనటువంటి పరిపాలన గత పది సంవత్సరాల్లో ఇచ్చారు. ఒక నీతివంతమైనటువంటి పరిపాలన, ఒక్క రూపాయి అవినీతి లేకుండా మంచి పరిపాలన నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. దేశంలో మౌలిక వసతుల కల్పన పెంచేటువంటి ప్రయత్నం చేశారు. సంక్షేమ కార్యక్రమాలు సమర్థవంతంగా అమలు చేశారు. ప్రపంచంలో ఐదవ ఆర్థిక అతిపెద్ద దేశంగా ఈరోజు తీసుకొచ్చారు.
నిన్న జరిగినటువంటి అంటే ప్రధాని నివాసంలో జరిగినటువంటి సమావేశంలో ఎన్డీఏ ప్రధాని అభ్యర్థిగా మోడీని ఎన్నుకున్నారు. సో రేపు జరిగేటటువంటి సమావేశం ఏంటి? ఎంపీలందరినీ ఢిల్లీకి రమ్మన్నారు. రేపు సెంట్రల్ హాల్లో సమావేశం ఏంటి?
ఈరోజు ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు కానీ భారతీయ జనతా పార్టీ కానీ మొత్తం ఎంపీలు అందరినీ కూడా ఢిల్లీకి రావాలని చెప్పాము. రేపు పదిన్నర గంటలకు అందరూ కూడా మరి సెంట్రల్ హాల్కు చేరుకోవాలని చెప్పి కూడా అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. రేపు అందరూ కూడా చేరుకుంటారు. అక్కడ ఎన్డీఏ భాగస్వామ్య పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు అందరూ కలిసి కూర్చొని మరి పార్లమెంట్ పార్టీ నాయకుడిగా ఎన్నుకుంటారు మోడీ గారిని. ఆ తర్వాత ఎన్డీఏ భాగస్వామ్య పార్టీ నాయకులందరూ కూడా కలిసి మరి ఇట్లా మేము మీటింగ్ పెట్టుకొని లీడర్గా మోడీ గారిని ఎన్నుకున్నాము, వారిని ఆహ్వానించాలి, ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించాలని రిక్వెస్ట్ చేస్తూ రాష్ట్రపతిని కలుస్తారు రేపు డెలిగేషను. రేపు ఆ ప్రక్రియ పూర్తవుతుంది.
అంటే ఈ ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, ఈ సమయం కావచ్చు, వీటిపైన ఏమైనా స్పష్టత?
ఈరోజు సాయంకాలం దానిపైన తుది నిర్ణయం తీసుకుంటారు. కొంతమంది కర్తవ్య పథంలో ప్రమాణ స్వీకారం చేయించాలని రిక్వెస్ట్ చేస్తున్నారు, కొంతమంది భారత మంటపంలో చేయాలని చేస్తున్నారు, రాష్ట్రపతి ఓపెన్ నిలయంలో ఓపెన్ గ్రౌండ్లో కూడా చేయాలని రకంగా రకరకాల అభిప్రాయాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఫైనల్ నిర్ణయం తీసుకుంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా నాకు వస్తున్నటువంటి వార్తల ప్రకారం తొమ్మిదో తేదీ నాడు సాయంకాలం ఆరు గంటలకు ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది.
కూటమితో ప్రభుత్వం ఏర్పడుతున్నటువంటి సమయంలో అందరి ముందు కూడా ఒకే చర్చ ఉంటుంది, అంటే క్యాబినెట్ కూర్పు ఎలా ఉండబోతుంది అంటుంటారు. సో ఈ క్యాబినెట్కి సంబంధించి ఎటువంటి చర్చలు జరుగుతుంది?
నాకు తెలిసినంత వరకు ఆ చర్చలు ప్రధానమంత్రి వారే చేస్తారు కాబట్టి బయట ఎవరికి తెలియదు, నెంబర్ వన్. ఇంకా ఒకసారి ప్రమాణ స్వీకారం షెడ్యూల్ ఫైనల్ అయిన తర్వాతనే దానిపైన ఆయన చర్చిస్తుండొచ్చు. కాబట్టి అది ప్రధానమంత్రి గారి పరిధిలోని అంశం కాబట్టి అది బయట చర్చ జరగదు, మేము కూడా చర్చించాము.
ఎస్, ఇది మొత్తానికి ఏదైతే కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కోసం చేయాల్సినటువంటి కసరత్తు అంతా కూడా జరుగుతుంది. రేపు పదకొండు గంటలకు పార్లమెంట్ సెంట్రల్ హాల్లో బీ బీజేపీ ఎంపీలే కాదు, ఎన్డీఏకి సంబంధించినటువంటి అన్ని పార్టీల ఎంపీలతో సమావేశం ఉంటుంది. అక్కడ తమ పార్లమెంటు నాయకుడిగా నరేంద్ర మోడీని ఎన్నుకుంటామని చెప్పి కిషన్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి రాజు, NTV.